హాయ్ ఫ్రెండ్, మేకపోతు బ్లడ్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. బ్లడ్ అయితే తెచ్చేసినాడు ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు ఫ్రై అయితే చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దమ్మ కూడా తెచ్చాడు, దాంట్లో వేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా దమ్మ నీట్గా కడుక్కొని పెట్టుకుందాం. చికెన్ కూడా తెచ్చాడు, చికెన్ కర్రీ అయితే చేసుకుందాం. ఇలా కడుక్కొని దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. బ్లడ్ అయితే వేడి నీళ్ళకి వేసుకుందాము. ఇలా అయితే వేడి నీళ్ళకి వేసుకుంటే ఇవి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవడానికి బాగుంటుంది. ఇట్లా వేడి నీళ్ళు వేసుకుంటే ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు తెల్లగడ్డలు, అల్లం ముక్కలు వేసి మిక్సీ పట్టుకుందాం. ముందుగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుందాం. ఆనియన్స్ కూడా వేసుకుందాం. వేపుకున్నాక అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇలా వేసుకొని కాసేపు వేగనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి వేపుకుంటున్నాను. ఇప్పుడు పసుపు పసుపు కొద్దిగా వేసుకుందాం. కారం రుచికి తగ్గట్టు, ధనియాల పౌడర్ కొద్దిగా వేసుకుందాం. గరం మసాలా అయితే వేసుకుందాం. కొద్దిగా గరం మసాలా అయితే వేసుకుందాం. వేసుకొని అయితే వేపుకుందాం కాసేపు. ఇలా వేపుకున్నాక బ్లడ్ అయితే వేసుకుందాం. ఇది కాసేపు వేగాలి. కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకుందాం. ఇప్పుడు దమ్ము అయితే వేసుకుందాం. కాసేపు వేగనిద్దాం. మేకపోతు బ్లడ్ ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని దించి పక్కన పెట్టుకుందాం. దోశ అయితే పోసుకుంటున్నాను. మేకపోతు ఫ్రైకి దోశకి బాగుంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చికెన్ కర్రీ, మేకపోతు blood fry, onions dosa taste అయితే చేద్దాం. Okay friends, bye.